నమస్కారం. వ్యాయామం చేసి బరువు తగ్గాలనుకుంటున్నారా? అసలు వారానికి ఎన్ని కిలోలు తగ్గవచ్చు? ఇది చాలామందికి ఉండే ప్రశ్న. ఈ వీడియోలో వ్యాయామంతో సగటున ఎంత బరువు తగ్గవచ్చో మరియు ఏది సురక్షితమైన, ఆరోగ్యకరమైన పద్ధతో వివరంగా తెలుసుకుందాం. సరైన లక్ష్యాలు పెట్టుకోవడానికి ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది. నిజానికి వ్యాయామం ఒక్కటే కాదు, మనం తీసుకునే ఆహారం కూడా బరువు తగ్గడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే వ్యాయామం ద్వారా సగటున వారానికి 0.5 నుండి 1 కిలోగ్రాము, సుమారు 1 నుంచి 2 పౌండ్లు తగ్గడం అనేది చాలామందికి సాధ్యమయ్యే ఆరోగ్యకరమైన లక్ష్యం. దీనికంటే ఎక్కువగా తగ్గితే అది నీరు లేదా కండరాల నష్టం కావచ్చు. స్థిరంగా వ్యాయామం చేస్తూ కేలరీలను బర్న్ చేయడం ద్వారా ఈ బరువు తగ్గడాన్ని సాధించవచ్చు. గుర్తుంచుకోండి, బరువు తగ్గడం అనేది ఒక ప్రయాణం. వారానికి అర కిలో నుంచి 1 కిలో తగ్గడం అనేది సురక్షితమైన, సుస్థిరమైన పద్ధతి. దీనికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంతో పాటు పోషకాహారం తీసుకోవడం ముఖ్యం. అప్పుడే మీరు కోల్పోయిన బరువును నిలబెట్టుకోగలుగుతారు. మీకు ఈ సమాచారం నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.